కార్తీక మాసంలో ఆరవ రోజు కార్యక్రమంలో అడుగుపెట్టాం. సూర్యోదయానికి ముందే లేచి కార్తీక స్నానం ఆచరించేటటువంటి వాళ్ళు మళ్ళీ ఈ పూట దామోదర స్మరణ చేయండి. సర్వపాపహరం పుణ్యం, సర్వపాపహరం పుణ్యం వ్రతం కార్తీక సంభవం నిర్విఘ్నం కురు మే దేవ దామోదర నమోస్తుతే. ఈ శ్లోకం రోజు ఈ కార్తీక మాసంలో ప్రతిదినము చదవడం మంచిది. అందున ముఖ్యంగా షష్ఠి నాడు తప్పక చదవాలి అని కార్తీక పురాణం చెబుతున్నది. సర్వపాపహరం పుణ్యం, సకల పాపములను హరిస్తుంది, పుణ్యమిస్తుంది. ఏమిటి? వ్రతం కార్తీక సంభవం. ఈ కార్తీక మాసంలో మనం చేసేటటువంటి వ్రతం వల్ల పాపాలు తొలగుతాయి, పుణ్యం లభిస్తుంది. దామోదర నమోస్తుతే, ఇది ఆఖరి పాదం. ఓ దామోదర నమః అస్తు నమోస్తు అవుతుందన్నమాట. తే నీకు, నమః అస్తు నమస్కారం అవుగాక, నీ కొరకు నమస్కరిస్తున్నాం, ఇది స్వీకరించు. స్వీకరించి ఏం చేస్తావు? నిర్విఘ్నం కురు మే దేవా, మే నా కొరకు, దేవా ఓ దేవుడా, నిర్విఘ్నం కురు ఏ విఘ్నం లేకుండా చెయ్యి. బాబు దామే దామోదర సర్వలోకేశ్వర నీకు ఒక నమస్కారం, మేము కార్తీక వ్రతం చెయ్యాలనుకుంటున్నాం, అది సమస్త పాపాలని హరిస్తుంది, పరమ పుణ్యప్రదమైనది. ఈ వ్రతాచరణలో ఏ విఘ్నములు లేకుండా మమ్మల్ని అనుగ్రహించు. మాట వరుసకు కూడా ఇందులో కష్టం లేకుండా చెయ్యి. ఎందుకంటే ఏ పని చేద్దాం అనుకున్నా మానవుడికి నిరంతరం ఏవో ఒక విఘ్నాలు వస్తూనే ఉంటాయి. విఘ్నం లేకుండా ఈ సృష్టిలో ఏ వ్యక్తి ఉండడు. ఆ విఘ్నాలన్నిటినీ తక్షణం తొలగించేది కార్తీక వ్రతం అంటే. ఆ వ్రతాన్ని ఆచరిద్దాం అనుకుంటున్నాం దామోదర. ఒకవేళ శ్లోకము చదవలేని వాళ్ళు ఏం చేయాలి? నారాయణ వాసుదేవ అని తెలుగులోనే చెప్పుకోండి. నారాయణ దామోదర అనే నామాలు ఎలాగో సంస్కృతం, తాత్పర్యం తెలుగులో చెప్పుకోండి. మేము కార్తీక మాసంలో ఈ పూట లేద్దాం అనుకుంటున్నాం, ఉపవాసం ఉందాం అనుకుంటున్నాం, ఏ విఘ్నం లేకుండా అనుగ్రహించు అని ప్రార్థించినంత మాత్రం చేత పరమాత్ముడు అనుగ్రహిస్తాడు. ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉన్నది. షష్ఠీ మంగళకారిణి. షష్ఠి మంగళకారిణి, సకల శుభాలని కలిగించేది. ఎప్పుడు తెల్లవారుజామున లేచి కార్తీక స్నానం చేసిన తర్వాత నాగేంద్రుణ్ణి ఈరోజు స్మరించాలి. షష్ఠి సుబ్రహ్మణ్య స్వామి వారికి చాలా ఇష్టం కాబట్టి ఈరోజు కుమారస్వామిని, స్కందుణ్ణి భక్తితో పూజించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఆవు పాలతోటి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చెయ్యండి.
ఆయనకి చాలా ఇష్టమైనది చిమ్మిలి, అనగా బెల్లము నువ్వు పప్పు బాగా ముద్ద చేసి ఆ ముద్దను నైవేద్యం పెట్టండి. ఈ అద్భుతమైనటువంటి నైవేద్యం అంటే ఆయనకి చాలా ఇష్టం. దానికి చిమ్మిలి అని పేరు. ఈ చిమ్మిలి నివేదన చేస్తే మనకి మంగళములు కలిగిస్తాడు. ఆవు పాలతో అభిషేకం చేసి ఆవు పాలు నివేదన చేయండి. వడపప్పు పానకం కూడా నివేదించండి. కార్తీక మాసంలో షష్ఠీ తిథి నాడు తప్పక పూర్వకాలంలో స్వామిని పూజించేవారు సుబ్రహ్మణ్య స్వామిని, వల్లీ దేవసేనా సమేతుడైన సుబ్రహ్మణ్య స్వామిని. దానివల్ల సర్పదోషాలు తొలగిపోతాయి. తెలిసి కాని తెలియక కాని పాముల్ని చంపడం వల్ల, పాముల మీద మన నీడపడడం వల్ల, లేకపోతే వాటికి సంబంధించినటువంటి పుట్టల్ని నాశనం చేసి అక్కడ ఇళ్ళు కట్టుకోవటం వల్ల మానవులకి సర్పదోషాలు తగిలి ఈ నాగదోషాల వల్ల కుటుంబంలో చాలా యాతనలు వస్తాయి. కొంతమందిని చూడండి, వీరి శరీరం అంతా పొడలు పొడల కింద అయిపోయి చర్మం పాడైపోయి అసలు సుఖంగా ఉండలేరు. ఈ భయంకరమైన చర్మాలను చూస్తే పాము పొడలు విడిపోయినట్టుగా కనపడతాయి అన్నమాట. అదొక దురదృష్టమైన వ్యాధి. ఈ వ్యాధికి గల కారణం నాగ దోషం ఉండడమే అని శాస్త్రం. అందుకే వీలున్నప్పుడల్లా కార్తీక మాసంలో షష్ఠి నాడు, చతుర్థి నాడు, మళ్ళీ ద్వాదశి నాడు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఈ సంబంధ చర్మ సంబంధమైన రోగాలన్నీ తొలగిపోతాయని మంత్రశాస్త్రాలు చాలాసార్లు చెప్పాయి. ఈరోజు కుమారస్వామికి సంబంధించిన ఒక ధ్యాన శ్లోకం కూడా చెబుతున్నాను. వీలున్నవాడు దాన్ని పారాయణ చేసుకోండి. శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహం షడాననం దారుణం రిపురోగఘ్నం భావయే కుక్కుటధ్వజం. ఈ శ్లోకం కుమారస్వామికి చాలా ఇష్టమైనది. దీనిని అగస్త్యుడు స్వయంగా రచించాడు. అందుకే వీలున్నంత వరకు ఈ షష్ఠీ తిథి నాడు ఆ శ్లోకం మీరందరూ కూడా పఠించండి. మళ్ళీ ఇంకొకసారి ఆ శ్లోకం చెబుతున్నాను. శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహం షడాననం దారుణం రిపురోగఘ్నం భావయే కుక్కుటధ్వజం. ఈ శ్లోక ధ్యానం వల్ల సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అన్ని తిథుల్లాగే ఈ తిథి నాడు కూడా పవిత్రంగా కార్తీక స్నానం ఆచరించి యథాశక్తిగా విభూతి, కుంకుమ, ఊర్ధ్వపుండ్రాలు ధరించి మీ మీ ఇష్టదేవతలను అర్చన చేయండి. నిత్యం శివాలయానికి కానీ లేక నిత్యం విష్ణువాలయానికి కానీ అమ్మవారి ఆలయానికి కానీ ఈ కార్తీక మాసంలో వెళ్ళాలట. అనునిత్యం దేవతా దర్శనం చేసి తీరాలి అన్నారు. తెలిసి కానీ తెలియక కానీ దేవతారాధన చేస్తే ఇంకా దానివల్ల వచ్చే ఫలితం ఇంకెంత అంతా కాదు. karthika masam దీపదానాలకి పెట్టింది పేరు. అందున షష్ఠి నాడు తప్పక దీపదానం చెయ్యాలి. దీపం అంటే బంగారపు ప్రమిద కానీ, వెండి ప్రమిద కానీ, ఇత్తడి ప్రమిద కానీ, ఏమీ లేకపోతే మట్టితో తయారు చేసిన ఒక ప్రమిద కానీ తీసుకుని అందులో నెయ్యి పోసి మూడు ఒత్తులు వేసి వెలిగించి దక్షిణతో పాటుగా ఒక మహాత్మునికి దానం చెయ్యండి.
దీపదానం వల్ల, పురాణ శ్రవణము వల్ల, గురువులకు ఈ పూట పాదసేవ చేయటం వల్ల అనంత పుణ్యం లభిస్తుంది. ఇక ఈరోజు స్వయంపాకంలో ప్రత్యేకంగా దానం చేయవలసినవి ఏమిటి? ఆకుకూరలు, పూర్తిగా ఆకుకూరలు దానం చేయండి. పైన మిగతా కూరలు మీ ఇష్టం, కానీ ఆకుకూరలు షష్ఠీ నాడు దానం చేయడం చాలా మంచిది. అది కూడా ఈ ఒక్కరోజుకి మాత్రం ఆకుకూరలు తరగకుండా వండుకు తింటే పుణ్యమని శాస్త్రం. అందుకే తోటకూర తోటకూర కాడ కాడ కిందే వేసి వండేస్తారు ఈరోజు. గోంగూర పప్పు చేసుకునేవాడు తరగకుండా మొత్తం కాడ కింద అందులో వేసేసి ఆకుతో సైతంగా వండుకు తినాలని శాస్త్రం. తరిగిన కూరగాయలు తినకుండా ఉండడం షష్ఠి నాడు మంచిదట. దానివల్ల ఆదిశేషుడి కటాక్షం కూడా లభిస్తుంది. ఆదిశేషుడి కటాక్షం లభిస్తే తెలివితేటలు బాగా పెరుగుతాయి, జ్ఞానం అభివృద్ధి అవుతుంది, ధారణాశక్తి పెరుగుతుంది. ఆదిశేషుడి యొక్క అనుగ్రహం వల్ల మంచి పాండిత్యం వస్తుంది, విచక్షణ అనే ఒక గొప్ప జ్ఞానము లభిస్తుంది. ఇక సాయం సంధ్యా సమయంలో ఇష్టదేవత ఆలయాలకు వెళ్ళి ఏడు సంఖ్యతో ప్రదక్షిణ చేయండి. షష్ఠి నాడు ఏడు సంఖ్యతో ప్రదక్షిణ, ఏ ఆలయానికి వెళ్ళినా ఏడు, రెండేళ్ళు, మూడేళ్ళు ఇలాగా ఏడుతో కూడిన ప్రదక్షిణ చేయండి. ఏడు ప్రదక్షిణలు, రెండేళ్ళు పద్నాలుగు, లేక మూడేళ్ళు ఇరవై ఒకటి, ఇలా సప్త అనే సంఖ్యని గుణించుకుంటూ పోయే ప్రదక్షిణలు చేయమని శాస్త్రం. ఆరోగ్యం సహకరించని వాళ్ళు కనీసం ఒక్క ప్రదక్షిణ చేయండి. ఆ ప్రదక్షిణ కూడా చేయలేనంత వార్ధక్యంలో ఉన్నవాళ్ళు రెండు చేతులు జోడించి ఎడమవైపు గుండెకి నమస్కరిస్తే అది సర్వోపచారములు సమస్త ప్రదక్షిణలతో సమానమవుతుందిట. అందుకే పూర్వకాలంలో ఒంట్లో బాగాలేని వాళ్ళు, నడవలేని వాళ్ళు ఇలా ముద్రలతో ప్రదక్షిణ చేసేవారు. ఆ ముద్ర ఏమిటనమాట, ఇలా రెండు చేతులు జోడించాలి. ఆ జోడించిన రెండు చేతులు ఎడం వైపున సరిగ్గా గుండెకి తగిలించుకోండి. తగిలించుకుని పరమాత్మ నేను నీ చుట్టూ నడవలేకపోతున్నాను, ఇదే నీ ప్రదక్షిణ అనుకో అంటే ఆ వ్యక్తి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసిన మహాపుణ్యం పొందుతాడు. ఇవి ఆపద్ధర్మాలు. ఓపికండి మాత్రం ఈ పని చేయకూడదు. కేవలం ఓపిక లేని వాళ్ళు, వయోవృద్ధులైనటువంటి వాళ్ళు, లేక శిశువులు, ఇలాంటి వాళ్ళు మాత్రమే ముద్రాపూర్వకంగా దేవతలకి ఈ రెండు చేతులు జోడించి చూపించే ముద్ర అనే వంకతోటి ప్రదక్షిణ చేయవచ్చు. ఇక ఈరోజు వినవలసిన ఒక అద్భుత గాథ ఉన్నది, అదే దీపదాన గాథ. పూర్వం గోదావరి తీరంలో సుశీల అని పేరు కలిగిన ఒక ఉత్తమ స్త్రీ ఉన్నది. ఈవిడ కథ శ్రద్ధతో వినండి. వినడం వల్ల తెలుసో తెలియకో వ్రతాల్లో దోషాలు చేసినా, అసలు వ్రతాచరణమే చెయ్యకపోయినా కూడా వ్రతం ఆచరించిన ఫలితం వస్తుంది. కార్తీక మాసంలో స్నానం చేయలేదు, ఉపవాసం ఉండలేదు, మహాపాపమే కాదు. ఇటువంటి మహాపాపాలు పోవాలంటే కనీసం కథైనా వినమని శాస్త్రం చెబుతున్నది.
గోదావరి తీరంలో పుణ్య స్త్రీ ఒక ఆవిడ, ఒక ముత్తైదువ సుశీల అని పేరు కలిగిన ఆవిడ ఉండేది. పూర్వజన్మలో ఏం పాపం చేసిందో ఏమిటో తెలియదు. ఈ జన్మలో చాలా ఉత్తమురాలు ఆవిడ. ఈ జన్మలో చిన్నప్పటి నుంచి దేవభక్తితోటే ఉండేది. కానీ పూర్వజన్మ కృత పాపం ఒకటి ఉంటుందిలేండి. ఆ పాపం వల్ల ఆవిడకి ఒక నీచుడు భర్తగా వచ్చాడు. ఆవిడ భర్త ఒక ఆలయంలో అర్చకుడిగా ఉండేవాడు. ఎంతో పవిత్రంగా జీవించవలసిన వాడు వాడి కర్మ వల్ల వ్యసనాల పాలైపోయాట. ఎలా వస్తాయో తెలియదు కానీ ఈ వ్యసనాలు ఒకసారి రావడం మొదలు పెడితే మాత్రం అందులోంచి బయటపడడం తేలిక కాదు. అందులో వాడికి సరైన వయసులో మంచి యవ్వనంలో పట్టుకునే వ్యసనాలు. అవినయ విధానమగు ఈ నవ యౌవన శైశవముల నడిమి వయసును గవిసడు వ్యసనంబు అవగాఢముదాని మానుమయ్య తనూజ అంటాడు శ్రీనాథుడు. మంచి నవయౌవనంలో అడుగు పెడుతున్న కాలంలో, అంటే ఒక పద్నాలుగు ఏళ్ళు దాటిన దగ్గర నుంచి పద్దెనిమిది ఏళ్ల మధ్యలో టీనేజ్ అంటామే, ఈ వయస్సులో వచ్చే వ్యసనములు అదుపులో పెట్టకపోతే కొంప మునిగిపోతున్నట్టు. ఆ సమయంలోనే లేనిపోయిన వ్యసనాలు వస్తాయి, లేనిపోయిన ఉద్రేకాలు కలుగుతాయి. వాటిని కొంచెం తెలివితేటలతో పెద్దల యొక్క ఆశీస్సులతో అదుపులో పెట్టాలన్నమాట. లేదా ఆ వ్యక్తి భ్రష్టుడు అవుతాడు, జీవితంలో కోలుకోలేడు వాడు. సరిగ్గా ఇప్పుడు వీడికి అటువంటి వ్యసనాలు పట్టుకున్నాయి. వాడు తాగాడు, తందనాలాడాడు. సుశీల వంటి బంగారం లాంటి భార్య వచ్చింది. అయినా సరే రోజు సాయంకాలం అయ్యేసరికి చిత్తుగా తాగేసి ఏదో ఒక వేశ్యాస్త్రీతో తిరుగుతూ పోయేవాడు. ఆ ఊళ్ళోనే ఓ యాయివారంతో బతికేవాడు ఒకడున్నట్ట. వాడి భార్య అందంగా ఉంటుంది, ఓ గయ్యాళి. వీడు రోజు ముష్టెత్తుకొచ్చి ఇంటికొచ్చి ఇదిగో అన్నం వండి పెట్టన్నాడు. నాకు ఓపిక లేదు, నువ్వే వండంది. నేను తిరిగి తిరిగి యాచనతో డబ్బు తెచ్చాను, కనీసం తెచ్చిన డబ్బునైనా జాగ్రత్త పెట్టవా, తెచ్చిన పదార్థాలతో అన్నం వండి పెట్టవా అని అతనికి కోపం వచ్చి పెళ్ళాన్ని తిట్టాడు. ఆయన తిడితే ఈవిడ గరిటతో మూతి మీద కొట్టింది. దాంతో పెళ్ళాం మీద అలిగి వాడు ఎక్కడికో పోయాడు. వాడు అలా పోవడంతో అమ్మాయి దిక్కుమాలిన కూడా పోయాడు రాను అనుకుని ఇదిగో ఈ వ్యసనపరుడైనటువంటి దౌర్భాగ్యుడైన అర్చకుడితో వెంటబడిపోయింది. ఇది రెండు మూడు రోజులు వాడితో గడిపాక పశ్చాత్తాపం కలిగిందిట. ఎంత పాపం చేశాను, బంగారం లాంటి భర్త ముష్టెత్తైనా నా కోసం ఇంత డబ్బు తెచ్చేవాడు, అటువంటి వాడిని కొట్టి ఇంట్లోంచి గెంటి ఒక నీచుడి వల్ల పడ్డాను అనుకుని, ఒరే నాయన ఇంకెప్పుడు ఇలాంటి పాపం చేయను, నా భర్త దగ్గరికి పోతున్నాను అని వెళ్ళి భర్త గారి కాళ్ళు గట్టిగా పట్టుకుని బతిమాలి ఇంటికి తీసుకొచ్చి కాపురం చక్కదిద్దుకుంది. వీడు మాత్రం ఈ పరస్త్రీ వ్యామోహం అంతకంతకీ పెంచుకున్నాడు. ఒక రోజున భార్యకి చెప్పకుండా ఈ దౌర్భాగ్యుడు అడవిలోకి పోయాడు. అడవిలో ఉండేటటువంటి మిలేచ్ఛ స్త్రీలు కొంతమంది ఉన్నారు. వాళ్ళు కేవలం వ్యభిచారంతో బతుకుతారు. వాళ్ళ వెంట పడ్డాడు, తిన్నాడు. అజామిళుడి కంటే మరో కొత్త అజామిళుడే తయారాడు వీడు. మాంసం తిన్నాడు, మద్యం తాగాడు, వాళ్ళతో తిరిగాడు. చివరికి ఒక రోజున ఏం జరిగింది, ఒక బోయ స్త్రీ వ్యామోహంలో పడి నువ్వు నాకు కావాలన్నాడు. డబ్బు ఇస్తేనే నేను నీతో తిరుగుతాను, డబ్బే నాకు కావలసినటువంటి జబ్బు అంది. నా గుండెకాయ లబ్బు డబ్బు అని కాకుండా లబ్బు పోయి డబ్బే అని కొట్టుకుంటుంది అందుకే. ఎంత కావాలన్నాడు వీడు. రెండు వందల ఎనభై రెండు గ్రాముల బంగారం కావాలంది. వీడికి మతిపోయింది, ఇంత బంగారం ఎక్కడి నుంచి తెస్తాడు వీడు, వీడి దగ్గర ఏముంది, ఏదో రకంగా బంగారం తెచ్చే నీ దగ్గరికి వస్తానులే అని వాడు దానికి చెప్పి బయలుదేరాడు. వీడు అదృష్టము అవతలవాడు దురదృష్టము, అటుగా ఒక మంచి పండితుడు పెడుతున్నాడు. ఆయన కవి. ఎవరో మహారాజు గారి దగ్గరికి వెళ్ళి తన కవిత్వం వినిపిస్తే మహారాజు గారు మెచ్చుకుని వాడి కాళ్ళకి రెండింటికి గండపిండేరాలు చేతులకి కంకణాలు వేశాడు. పాపం కష్టపడి కవిత్వం చెప్పి పురాణం చెప్పి రాజుని మెప్పించి కంకణాలు గండపిండేరం వేయించుకున్న ఒక బ్రాహ్మణోత్తముడు ఈ మార్గం గుండా వెడుతూ ఉంటే ఈ దౌర్భాగ్యుడు, అమ్మ మావిడ కోరుకున్నంత బంగారం వీడి దగ్గర ఉంది, వీడు ఒక్కొక్క చేతికి ఉన్న బంగారం వందేసి గ్రాముల కంటే ఎక్కువగానే ఉంది, కాళ్ళకు గండపెండేరాలు ఉన్న అవో అర కేజీ పైన ఉంటాయి అనుకుని, ఒరే ఆ గండపెండేరాలు కంకణాలు ఇచ్చేసావా, నిన్ను తన్నకుండా వదిలిపెడతానన్నట్ట. నేను ఇవ్వను, మహారాజు గారు మెచ్చి ఇచ్చారు అన్నాడు వాడు. నువ్వు మెచ్చి ఇచ్చినా సరే నాకు ఇచ్చుకోకపోతే చచ్చిపోతావన్నా వినలేదు. దాంతో వాడిని తన్ని చంపడం ఇష్టం లేక చూస్తూ చూస్తూ బ్రాహ్మణ వచ్చేందుకు లేననుకుని చెట్టు కట్టేసి ఈ కంకణాలను గండపెండేరాలు లాక్కోపోయాడు వాడు. సరిగ్గా ఆ సమయానికి అక్కడికి ఓ బోయేవాడు వచ్చాడు. వాడు అడవి మార్గంలో వచ్చే ప్రయాణికుల్ని దోచుకునేటటువంటి అరణ్య చోరుడు. ఈ అరణ్య చోరుడు వచ్చి వీడి మీద పడి కత్తితో వీడిని నరికేసి ఆ చెట్టు కట్టబడిన వాడిని చంపేసి ఇద్దరిని చంపి ఈ బంగారం వీడు దోచుకున్నాడు. పిల్లి తగు పిల్లి తగు పెట్ట తీర్చినట్టుగా ఈ ఇద్దరిని చంపి వాడు ఆ బంగారం దోచుకున్నాడు. సరిగ్గా ఆ సమయానికి బంగారం దోచుకుని వీడు వెళుతున్న సమయానికి ఓ పెద్ద పులి గాండ్రుమంటూ వాడి మీద పడింది. పులితో వీడు యుద్ధం చేసి దాన్ని కత్తితో పొడిచాడు. అది వీడిని పంజాలతో కొట్టింది. ఇద్దరూ ఒకేసారి చచ్చిపోయారు. ఏకకాలంలో ఈ శివాలయ అర్చకుడు, పండితుడు, పులి, కిరాతకుడు నలుగురు చచ్చిపోయారు. ఏనాడు దేవాలయంలో దీపం వెలిగించకుండా డబ్బే లక్ష్యంగా బతికిన కవిగారు, ఏది నాస్తికవాదం చేసిన కవిగారు, కవుల్లో కూడా నాస్తికవాదం చేసేవాళ్ళు ఉంటారండి. ఆవులకి దండం పెట్టద్దనేవాడు ఒకడు, శివాలయంలో ప్రదక్షిణ వద్దని ఒకడు, ఆ గుడికి వెళ్ళాలా అని ఒకళ్ళు, ఇలాంటి పిడివాదం చేసే మహానుభావులైన పండితులు కూడా ఉన్నారు. వాళ్ళ పేరుకి పండిట్స్ కానీ వాళ్ళు పండితులు కాదు. వీడు అలాంటి వాడు. అందువల్ల ఈ పండితుడు చచ్చిపోయి నరకానికి పోయాడు. వాడిని చంపడానికి సిద్ధపడినటువంటి ఈ అర్చకుడు నరకానికి పోయాడు. వాడిని చంపిన కిరాతకుడు నరకానికి పోయాడు. వాడి చేతిలో చచ్చిన పులి, వాడిని చంపిన పులి అది నరకానికి పోయింది. నలుగురు నరకానికి పోయి నరకంలో చాలా కాలం నానాయాతనలు అనుభవించారు. ఈలోపు ఇక్కడ సుశీల భర్తగారు ఏమైపోయాడో తెలియదు అనుకుని ఆలయం బాధ్యత అంతా తానే స్వీకరించి శివుణ్ణి భక్తి శ్రద్ధలతో అర్చించింది. కొంతకాలానికి ఇలాగే భర్త కోసం ఎదురు చూస్తూ ఆలయంలో సేవలు చేస్తున్న సమయంలో ఆ ఊళ్ళోకి ఒక యతీశ్వరుడు వచ్చాడు. ఆయన మహాత్ముడు, మంచి నియమములు కలిగినటువంటి వాడు. ఈయన ఊళ్ళోకి వచ్చి, karthika masam వస్తుంది అమ్మాయి, ఆలయంలో వేరే అర్చకుడు అంటూ లేవు, నువ్వే అర్చన చేస్తున్నట్టుగా ఉన్నావు, నువ్వు నాకు చిన్న సాయం చెయ్యి, నేను మీ ఊళ్ళో ఈ karthika masam అంతా ఉందాం అనుకుంటున్నాను. వెంటనే ఆవిడ, నా భర్త చాలా కాలం క్రితం ఇంట్లోంచి వెళ్ళిపోయాడు, ఏమైపోయాడో తెలియదు, నా భర్త ఎక్కడున్నాడో నాకు చూపించండి అంది. వెంటనే ఆయన తన చేత్తో ఇంత అంజనం తీసి, అంజనం అంటే కాటుక అనమాట. ఒక కాటుక భరణి ఉంది, ఆ భరణిలో విచిత్రమైన కాటుక ఉంది. కాటుకని కంటికి పూస్తే ఎక్కడ మనం ఎవరిని చూడాలనుకుంటే వాళ్ళని చూడగలుగుతాం. దానికే దివ్య దృష్టినిచ్చే అంజనం అని పేరు అనమాట. పూర్వకాలంలో జ్ఞానాంజన శలాకయ అంటే ఈ అంజనం అదే. మరి ఒక కాటుక భరణిలో నల్లగా ఉండే ఒక అంజనం ఉంటుందన్నమాట. మహాయోగులు అలాంటి వాళ్ళు ఉన్నారు, హిమాలయాల్లో ఉన్నారు ఇప్పటికి కూడా. ఎనిమిదేళ్ల వయస్సులో నేను అలాంటి ఒక యోగిని చూశాను. ఆయన కంటికి కాటుక పోయగానే ఏ లోకంలో ఏ మూల ఏం జరుగుతుందో తెలిసేది. ఈ కాటుక ప్రభావం నలభై రెండు నిమిషాల పాటు ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ పోతుందన్నమాట. లేకపోతే శాశ్వతంగా ఉంటే మనకి ఇబ్బంది కూడాను. ఈ అంజనం కంటికి పూసి నీ భర్తను తలుచుకుని చూడు అనగానే ఆవిడ ఇలా కళ్ళు మూసుకుని నా భర్త ఎక్కడ ఏం చేస్తున్నాడో చూడాలి అనుకున్నది. ఇంకేముంది, పెద్ద భయంకరమైన నల్లని ఒక కుండం కనపడింది. ఆ ప్రాంతమంతా నల్లగా ఉంది. ఏమిట్రా ఈ నలుపు అనుకుంటుంది ఆవిడ. అది యమలోకము అని చెవులో ఎవరో చెప్పినట్టు అయింది. అంజనం ప్రభావం వల్ల ఎక్కడ ఏం జరుగుతున్నా తెలుస్తుంది. అందుకే వీడికి అది యమలోకం అని అర్థమైపోయింది. ఆ కుండం ఏమిటంటే కుంభీపాకం అని ఒక నరకం. కుంభీపాకం గురించి మీకు బాగా చెప్పాలి. ఇనుముతో తయారు చేసిన ఒక పెద్ద కుండ ఉంటుంది. ఈ కుండ చతురస్రాకారంలో ఉంటుంది. మన ఇళ్లలో బూరెలు, పకోడీలు, మిరపకాయ బజ్జీలు వేయించుకోవడానికి మూకుడు ఎలా వాడతామో అలాంటి పెద్ద మూకుడు అనమాట. చతురస్రాకారంలో ఉన్న పెద్ద మూకుడు. దాని మూతి మాత్రం కుంభాకారంలో కుండ యొక్క మూతిలో ఉంటుంది. అందుకే దానికి కుంభీపాకం అని పేరు. ఈ కుండ చాలా విశాలంగా ఉంటుంది. ఇనుముతో తయారు చేసిన ఈ కుండ కింద కట్టెలు పెట్టి ఈ ఇనప మూకుడిని బాగా కాల్చి దాంట్లో నూనె పోస్తారు యమకింకర్లు. ఆ నూనె కళ్ళ పెళ్ళ కళ్ళ పెళ్ళ ఉడికిపోతుంది. ఆ ఉడికిపోయిన దాంట్లోకి పాపాత్ములు పట్టుకెళ్ళి, ఒరేయ్ భూలోకంలో మహాపాపాలు చేస్తావా అని అందులో పారేస్తారు. వీడు అందులో పడిపోయి ఉడికిపోతాడు. మిరపకాయ బజ్జీ, మైసూరు బజ్జీలు ఎలా వేగుతాయి అలా వేగిపోతాడు. వేగిపోయిన తర్వాత మళ్ళీ చట్రంతో పైకెత్తుతారు. మీరు చూసారు బూర్లు అవి పైకెత్తడానికి ఒక చట్రం వాడతారే, అలాంటి చట్రంతో పైకెత్తాక నూనె కింద కారుతుంది. వీడు మళ్ళీ పైకి వస్తాడు, వాడు యథాతథంగా తయారవుతాడు.
ఎలా ఉంది ఇందాక అంటే, అమ్మ బాబాయ్ చాలా భయంకరమైన బాధ అండి, కాలిపోయానండి, వేగిపోయానండి, మళ్ళీ అందులో వేయొద్దండి అంటట. అలాగా అలాగా అని మళ్ళీ వాడు ఊపి అందులో వేస్తారు. వేసినప్పుడల్లా వాడు మాడిపోతాడు, కాలిపోతాడు. మళ్ళీ మూకుళ్ళోంచి పైకెత్తితే వాడి రూపం యథారూపం వస్తుంది. అదే చచ్చేచావంటే. ఒకసారి చచ్చిపోతే పర్వాలేదు, అదే భూలోకంలో అయితే చస్తాం, అక్కడ చచ్చి వెళ్ళాం కనుక ఇంక మళ్ళీ చావు ఉండదు, అలా మాడిపోతారట. మనం చేసిన పాపాలను బట్టి వేల సంవత్సరాలు అందులో వేపేస్తారన్నమాట. అలా ఈ కుంభీపాకం అనేటటువంటి నరకంలో సుశీల భర్త వేగిపోతున్నాడు. వాడు బాబోయ్ బాబోయ్ నా భార్యకి ద్రోహం చేశాను, చుట్టుపక్కల వాళ్ళకి ద్రోహం చేశాను, ఎంతోమందికి అన్యాయం చేశాను, ఇంకా జీవితంలో ఇలాంటి పాపం ఎప్పుడు చేయకూడదు అనిపిస్తుంది, కానీ ఏం లాభం, ఇప్పుడు నా మరెవరు వింటారని వాడు ఏడుస్తున్నట్ట. వాడు ఏడుస్తూ ఉంటే వాడి పక్కన ఇంకో ముగ్గురు ఉన్నారు. ఒరే మేము నీలాగే ఏడుస్తున్నావురా అన్నారట. ఇంకో ముగ్గురు ఆ కుండంలోనే వేగిపోతున్నారు. మొత్తం నలుగురు పకోడీల్లో వేగిపోతూ పాపం సుశీలకి దర్శనమిచ్చారు. సుశీల ఒక్క క్షణం వణికిపోయి యతీశ్వరుడికేసి తిరిగింది. ఇది మనం ఆరవ రోజు కార్యక్రమంలో వినాలి. మిగతా కథాభాగం ఉందే, ఇది సుశీల యొక్క భర్త మొదలైన వాళ్ళు బాగుపడిన ఘట్టం, దాన్ని సప్తమి తిథి నాడు విందురు గాని. ఈ కథ విన్నాక అక్షతలు భగవంతుడి దగ్గర పెట్టి ఆ అక్షతలు నెత్తి మీద వేసుకుంటే అప్పుడు మనకి సంపూర్ణంగా ఎలాంటి మహాపాపాలు, ఏది పర ఆహారం స్వీకరించటం, పరస్త్రీ వ్యామోహం వల్ల వచ్చే పాపం, వ్యసనాల వల్ల వచ్చే పాపాలు తొలగిపోతాయి. కాబట్టి షష్ఠి నాడు ఈ కథ వినండి, కథాక్షతలు నెత్తి మీద వేసుకోండి, కార్తీక వ్రతాచరణ వల్ల వచ్చేటటువంటి శుభ ఫలితాలు పొందండి.